హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? ఇది మ్యాంగ్లూర్ సైడ్ అండి, kumta అని వస్తుంది. అక్కడ బ్యాక్ వాటర్స్ అని వెళ్ళామండి. అది వచ్చేసి పేరు nethravathi back waters అండి. సో అది చాలా బాగుంటుందండి. చాలామంది నేను వాట్సాప్లో ఫొటోస్ పెట్టానండి స్టేటస్కి. అవి చాలామంది నన్ను చూసి అక్క మీరు కేరళకు వెళ్ళారా అని అడిగారు. బట్ అది కేరళ అయితే కాదండి, మ్యాంగ్లూర్ సైడ్ వస్తుంది, పక్క karnataka అండి. సో చాలా బాగుందండి ఆ ప్లేస్ అయితే. అక్కడ మేము ఇంకా చాలా మురుడేశ్వర, గోకర్ణ అన్ని ట్రిప్పులు వెళ్ళామండి. అవి కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి నా వీడియోస్ని ప్రతి ఒక్కరూ. చాలా బాగుంది, మీరందరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ ప్లేసెస్ అయితే కనుక ఎవ్వరు మిస్ చేసుకోకూడదండి. చూస్తున్నారు కదా boating, ఆ ప్రకృతి, ఆ వాతావరణం ఎలా ఉందంటే అంత బాగుందండి. చాలా మాకైతే బాగా నచ్చిందండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. బట్ మాకు టైం లేక ఇంకా వెళ్ళలేదండి. మా చెల్లెలు వాళ్ళు వచ్చారండి మా ఇంటికి. సో ట్రిప్ వెళ్దామని అడిగారు. అందుకనే మేము ఒక 1 వీక్ ప్లాన్ చేసుకొని మ్యాంగ్లూర్ సైడ్ kumta, గోకర్ణ, మురుడేశ్వర ఇవన్నీ కవర్ చేసామండి. 1 వీక్ అయితే టైమే సరిపోలేదండి. ఎలా వెళ్ళామో మాకు అలా టైం పాస్ అయిపోయిందండి చాలా. సో అక్కడ ఉన్నారు కదా మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ, అక్కడ ఉండేది మా ఫ్యామిలీ అండి. సో ఇది 1 అవర్ boating తీసుకెళ్తారండి, ఫుల్ రౌండ్ చేపిస్తారు. అక్కడ 3 ప్లేసులు అనేవి చూపిస్తారు వాళ్ళు. అవి పేరు ఏంటనేది నాకు సరిగా గుర్తుకు లేదు. ఒకటైతే లోటస్ పాండ్ అనింది, అదైతే చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే కనుక. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కపుల్ అయితే చాలామంది వచ్చి అక్కడ ఫోటోషూట్ చేసుకుంటుంటారు. సో అలా మేము జాలీగా ట్రిప్ ఎంజాయ్ చేసామండి పిల్లలతో. చాలా పిల్లలకైతే బాగా నచ్చిందండి. మా పిల్లలైతే మమ్మీ ఎలా టైం వెళ్ళిపోయింది అంటున్నారండి. వాళ్ళైతే కనుక మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే ప్లేస్ అండి. మీరైతే కంపల్సరీగా మిస్ మాత్రం అవ్వకండి. సో మేమైతే బెంగళూరు నుంచి అర్లీ మార్నింగ్ 4:30కి బయలుదేరామండి. అక్కడ రీచ్ అయ్యాకైతే 3 గంటలకు ఏమో చేరుకున్నామండి. సో ఫ్రెష్ అప్ అయ్యి కొద్దిగా రెస్ట్ తీసుకున్నాము. ఆ రోజంతా ఎక్కడ బయటికి వెళ్ళలేదండి. మరుసటి రోజు అయితే మేము ఈ boating కి వచ్చామండి. సో చాలా బాగుందండి ప్లేస్ అయితే. కంపల్సరీగా మరీ మరీ చెప్తున్నానండి, ఇదైతే మీరు తప్పకుండా విజిట్ చేయండి. మేమైతే అక్టోబర్ మంత్లో వెళ్ళామండి. సో ఆ టైంలో అయితే బాగుంటుంది, టూరిస్ట్ ప్లేస్ కదా చాలా. బట్ అక్కడైతే రూములు చాలా డిమాండ్ అండి. అక్కడ చూసుకొని మనం ముందే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆలస్యం చేసే కొద్దీ వాళ్ళు ఎంత రేట్ చెప్తే అంతే కట్టాలి మనము, అట్లా అండి అక్కడ. సో తెలియని వాళ్ళు వెళ్తే కనుక చాలా కష్టం. ఓకే అండి, బాయ్ అండి. నా ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you friends.